ఈరోజు మన వీడియోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన చరిత్ర. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు స్వరాజ్యాన్ని నిర్మించిన ఒక గొప్ప యోధుడు. శివాజీ మహారాజ్ పదహారు వందల ముప్పైలో షాహాజీ భోసాలే జిజియాబాయికి ఫిబ్రవరి పంతొమ్మిదిన శివనేరి కోటలో జన్మించారు. తల్లి జిజియాబాయి ఒక యోధుడు ఎలా ఉండాలో చిన్నప్పటి నుంచి నేర్పించింది. పదహారు ఏండ్ల వయస్సులోనే ఆదిల్ షాహీ సుల్తాన్ నుంచి తోర్నకోటని అంటే పదహారు వందల నలభై ఐదులో స్వాధీనం చేసుకొని ఛత్రపతి తన సామ్రాజ్యం మొదలుపెట్టారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో ఆదిల్ షాహీ జనరల్ అఫ్జల్ ఖాన్ ఛత్రపతితో ఒక సమావేశం కోసం ప్రతాప్గఢ్కి రమ్మని పిలుస్తాడు. కానీ ఆ సమావేశంలో కత్తితో అఫ్జల్ ఖాన్ దాడి చేస్తాడు. వెంటనే ఛత్రపతి బాగ్నక్ అంటే పులి పంజాతో అఫ్జల్ ఖాన్ కడుపుని చీల్చి చంపేశారు. పదహారు వందల అరవై ఆరు ఆగ్రాలో ఔరంగజేబ్ వీళ్ళని బంధించగా పండ్ల బుట్టలో దాక్కొని చాలా తెలివిగా శివాజీ మరియు శంభాజీ మహారాజ్ తప్పించుకుంటారు. పదహారు వందల డెబ్బై నాలుగు రాయగఢ్ కోటలో మరాఠా రాజుగా పట్టాభిషేకం జరిగింది. హైందవ సామ్రాజ్యానికి ఛత్రపతిగా ఆయన్ని ఆయనే స్వతంత్రంగా ప్రకటించుకున్నారు. ఎనిమిది మంది మంత్రులతో కూడిన అష్టప్రధాన్ వ్యవస్థను తీసుకువచ్చారు. ఈ వ్యవస్థతో వ్యాపార రంగాన్ని మరియు వ్యవసాయాన్ని ప్రోత్సహించారు. అన్ని మతాలకు గౌరవం ఇచ్చారు. ఒకవైపు హైందవ దేవాలయాలను సంరక్షిస్తూ అదే సమయంలో మసీదులకి ఏ హాని జరగకుండా చూసుకున్నారు. ఆడవాళ్ళ భద్రత కోసం కొత్త చట్టాలను తీసుకువచ్చారు. రాజ్యంలో పరిపాలన ఎలా సాగుతుందో తెలుసుకోవడానికి మారువేషంలో రాజ్యంలో తిరిగేవారు. ప్రజల కష్టసుఖాలను తెలుసుకొని మెరుగైన పరిపాలనను అందించేవారు. ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో అనారోగ్యం కారణంగా ఛత్రపతి శివాజీ గారు మరణించారు. ఒక చరిత్రను గుర్తుంచుకోవాలి అంటే ఆ చరిత్రను సృష్టించే వారిపై ఆధారపడి ఉంటుంది. అటువంటి చరిత్రను సృష్టించిన వారే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే జై శివాజీ అని కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.